అమ్మ బాబోయ్, ఇంత టేస్టీ కర్రీ నేను ఇప్పటివరకు తినలేదని మీరు చెప్తారు. నిజం చెప్తున్నా, నా మాట నమ్మండి. ఇది వీడియో చివరి వరకు చూసి మీరు ట్రై చేసి ఇన్ కేస్ మీకు ముందే తెలుసుంటే ఈ కర్రీని మీరేమంటారో నా కామెంట్స్లో చెప్పండి. Annadata Sukhibhava, welcome back to Sri Akshaya Patra. ఎవరైనా కనుక కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే ఒక్కసారి వెళ్ళి వీడియోస్ చూడండి, తప్పకుండా నచ్చితే. నచ్చితే ఏం చేయాలి? లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. వెజిటేబుల్స్ ఇంట్లో తక్కువ ఉన్నప్పుడు మాత్రం ఇది చేసుకుని తినండి. ఎందుకు వెజిటేబుల్స్ ఉన్నా కూడా మళ్ళీ చేసుకుని తింటారు, అంత బాగుంటుంది. శనగపిండి కప్పున్నర తీసుకోవాలి, కాస్త జీలకర్ర వేయాలి, కొంచెం చాట్ మసాలా వేయాలి, కొద్దిగా బేకింగ్ సోడా, ఉప్పు, కారం సరిపడా వేసుకుని కొంచెం పసుపు వేయాలి. వేసి కలుపుకోవాలి. కలుపుకుని దీంట్లో సరిపడన్ని వాటర్ వేసి దోశ పిండిలాగా చేసుకోవాలండి. లమ్స్ లేకుండా ఫస్ట్ కలుపుకోవాలి. సరిగ్గా కలిసిన తర్వాతే వాటర్ వేయాలి, లేకపోతే కారం అక్కడక్కడ ఉండిపోతుందండి. చక్కగా కలిపిన తర్వాత దోశ వేయడం కోసం మనం పెనం వేడి చేసుకోవాలండి. ఇలా మనం రెండు ప్యారలల్గా చేసుకుంటూ ఉంటే కర్రీ తొందరగా అయిపోతుంది. ఇలా పెనం వేడైందంటే కాస్త ఆయిల్ రాసేసి ఇది మందంగా వేసుకోవాలండి. దోశ మాత్రం పల్చగా అయితే అస్సలు వేయొద్దు. మందంగా వేసి ఇటు అటు దాన్ని ఎలా కాల్చుకోవాలంటే లేత కలర్లోనే కాల్చుకోవాలి. కాకపోతే ఇందులో ఒకటి ఇవి 3-4 దోశల వరకు అవుతాయి కదా, ఒక్కటి మాత్రం కొంచెం ఎక్కువ కాల్చుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. ఇవి ఒక్కొక్కటి కాలుతున్న టైంలో మనం పక్కన ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ప్యాన్ పెట్టేసుకోవచ్చు అనమాట. దీన్ని దూరగానే అవ్వాలి, ఒక్కటి ఎక్కువ కాలితే సరిపోతుందండి. ఇవన్నీ ప్లేట్లోకి తీసుకుని ఒక 4 అవుతాయి అనుకుంటా. పక్కన ప్యాన్ పెట్టుకోవాలని చెప్పాను కదా, ఆయిల్ వేసి పచ్చిమిర్చి, పోపు దినుసులు వేసుకోవాలి. 1-2 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. వేసుకుంటే బాగుంటుంది. చిన్న కట్ చేసే వేసుకోవాలి. ఫ్రెష్ కరివేపాకు వేసుకుంటే తెలుసు కదా మీకు, టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి మంచిది అది. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుని ఒక 3-4 వేసానండి. ఇందులో ఉల్లిపాయలతోనే టేస్ట్ అనమాట. కాస్త ఉప్పు వేస్తే ఏంటంటే అవి అక్కడ మగ్గిపోతాయి. ఇంతలోపు చేసుకున్న దోశలు ఉన్నాయి కదా, వీటిని చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అబ్బా, మా చిన్నప్పుడు అయితే ఇలా కట్ చేసి పెట్టారంటే కర్రీ వేసే ముందు 1-2 వరకు దోశలు అయిపోయేవండి. ఆ పీసెస్ తీసుకుని తినేవాళ్ళం. అందుకని మా కోసమని ఇంకొంచెం ఎక్కువ కూడా వేసేవాళ్ళు అనమాట అమ్మ అమ్మమ్మ వాళ్ళు. మీరు కూడా చూడండి, అసలు టేస్ట్ చూస్తే వదిలిపెట్టారు. పక్కన ప్యాన్లో మనం ఉల్లిపాయలు వేసుకున్నాం కదా, కాస్త ఉప్పు వేస్తే మగ్గిపోతుంది అనమాట. పసుపు వేసుకుని సరిపడా ఉప్పు, ఇందులో ఉప్పు కారం వేసేప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఆ శనగపిండి దోశలో వేసాం కదా, అందుకని. కాకపోతే కొద్దిగా కారం అయితే ఎక్కువే పడుతుందండి. ఒక్క స్పూన్ వరకు ఉప్పు, ఒక స్పూన్ వరకు కారం అయితే పడుతుందండి. ఇది వేసిన తర్వాత చక్కగా కలిసింది అన్న తర్వాత కాస్త కర్రీ మసాలా వేయాలి. వేసి ఒక 5 మినిట్స్ ఉంచాలండి, మాడిపోవద్దు.
5 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. మనం పక్కన కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని ఇందులో వేయాలండి. ఈ ఉల్లిపాయలకు పట్టింది అన్న తర్వాత వాటిని వేసేసి చక్కగా టాస్ చేసుకోవాలి. అది వేస్తున్న టైంలో మనం ఏంటంటే ఆ స్పూన్తో కొంచెం చిన్నగా చేసుకోవాలి వాటిని, కొన్ని పీసెస్గా. అలా చిన్నగా చేస్తే ఏమవుతుందంటే కాస్త పొడిగా అవుతుంది. ఈ రెండు కలిసి టేస్ట్ బాగుంటుంది. ఒక్క 5 మినిట్స్ అయితే పడుతుందండి, వాటికి చక్కగా పట్టాలి. అన్నంలోకి అయితే సూపర్ అండి. పక్కన కనుక సాంబార్ ఉండి దీంతో తింటే ఆహా, ఆ టేస్టే వేరండి. ఒకసారి ట్రై చేయండి. మరి ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో మీరు కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటా. Thanks for watching. Bye bye.